వినాయకుడు-వ్యక్తిత్వ వికాసం. సుమారు నేను పాతికేళ్ల క్రితమే దీని మీద పుస్తకం రాశాను. అండ్ యాజ్ వెల్ యాజ్ నా టీవీ ప్రోగ్రామ్ చాలా వాటిలో టూ థౌజండ్ ఆ టైంలో వచ్చిన సెవెన్ సిక్స్ ఫైవ్ టెన్ చాలా చాలా వాటిల్లో నా వీడియోలు ఉన్నాయి. యూట్యూబ్లో ఇప్పుడైతే వస్తున్నాయి కానీ అప్పుడు యూట్యూబ్లో లేవు కదా, టీవీలో ప్రోగ్రామ్ హెచ్ఎం టీవీ వీటిలో అలా. వినాయకుడికి ఉన్న క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఒక అసాధారణ వ్యక్తి, ఒక సాధారణ వ్యక్తి అసాధారణమైన ప్రతిభ కనపరచాలంటే వినాయకుడు విక్టరీ నాయకుడు, leadership క్వాలిటీస్. ఆ leadership క్వాలిటీస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ప్రపంచాన్ని రూల్ చేయగల శక్తి వస్తుంది, వాళ్ళ ఇంటిని రూల్ చేయగలరు, ఆర్ వాళ్ళు చేస్తున్న జాబ్ని రూల్ చేయగలుగుతారు, ఆర్ బిజినెస్ అయితే బిజినెస్లో రూల్ చేయగలుగుతారు, ఎన్జిఓలు రన్ చేస్తే ఎన్జిఓలో రూల్ చేయగలుగుతారు. ఆ క్వాలిటీస్ అంటే ఒక్కొక్కటి చూద్దామండి. సాధారణంగా నార్మల్గా ఉండే శరీరం కాదైంది, డిఫరెంట్గా ఉంటాయి బాడీలో పార్ట్లు కానీ మరొకటి కానీ. వాటి పురాణాల జోలికి నేనైతే వెళ్ళడం లేదు. మేము హెచ్ఆర్డి క్లాసులో, ట్రైనింగ్ ప్రోగ్రాంలో, motivation ప్రోగ్రాంలో ఒక పురాణ కథ మైథాలజీని సైకాలజీకి లింక్ చేసి ఎవరి జీవితంలో వాళ్ళు ఎలా అన్వయించుకోవాలనే టాపిక్ తప్పించి ఇక్కడ భక్తి లేదనుకుంటే పూజలు లేదనుకుంటే మరొకటికి ఏ సంబంధం లేదండి. నా రోల్ is mythology నుంచి సైకాలజీని ఎక్స్ట్రాక్ట్ చేయడం. సో నార్మల్ అసాధారణ ప్రతిభ, సాధారణ వ్యక్తి అసాధారణ ప్రతిభకి పైనుంచి కింద వరకు ఒక పార్ట్ ఒక పార్ట్ ఒక పార్ట్ ఒక పార్ట్ వినాయకుడిని చూద్దాం. నెంబర్ వన్, వినాయకుడిలో పెద్ద తల ఉంటుందండి. It's like super computer అనమాట. మనం N number of items deal చేస్తూ ఉండొచ్చు, మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉండొచ్చు. ఒక సూపర్ కంప్యూటర్కు ఉన్న మెమరీ కానీ, కాన్సన్ట్రేషన్ కానీ, ప్రతిభా సామర్థ్యాలు కానీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ జ్ఞాపశక్తి, ఎక్కువ స్టోరేజ్ కెపాసిటీ, ఎక్కువ పనులు చేయగలిగే శక్తి ఈ పెద్ద తలకి అర్థం అనమాట. సూపర్ కంప్యూటర్ కింద లెక్క. తర్వాత కళ్ళు, చిన్న కళ్ళు ఉంటాయండి, చిన్న కళ్ళు, సునిశిత గ్రహణ శక్తి, సునిశిత గ్రహణ గ్రాస్పింగ్ కెపాసిటీ. మనం మనసు ఎక్కడ పెట్టుకుంటామా? పెట్టుకోం. బాడీ మాత్రమే ఇక్కడ ఉంటుంది, మనసు ఎక్కడో ఉంటుంది. Body present, mind absent. సునిశిత గ్రహణ శక్తి ఉన్న వాళ్ళకి చదివినా, ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా I grasping capacity ఉంటుంది. తీవ్రమైన అద్భుతమైన ఏకాగ్రతతో వాళ్ళు చేయగలుగుతారు.
రెండు చెవులు ఉంటాయి, ఒకే ఒక్క నోరు ఉంటుంది. చెవులు చిన్న చిన్న చెవులు కాదండి, పెద్ద చెవులు, ఏనుగు చెవులు పెద్దవి. అంటే లిజన్ మోర్ టాక్ లెస్ అని అర్థం. లీడర్ ఎప్పుడు కూడా కింద క్యాడర్ని యొక్క చెప్పేది, అమ్మ కింద కుటుంబ సభ్యులు చెప్పేది, నాన్న కింద కుటుంబ సభ్యులు చెప్పేది, బాస్ కింద సబార్డినేట్ చెప్పేది, లేబర్ యూనియన్స్ అయితే లేబర్ నాయకుడు కింద వాళ్ళు చెప్పేది, రాజకీయ నాయకుడు అయితే కింద వాళ్ళు చెప్పేది, ముఖ్యమంత్రి అయితే కింద వాళ్ళు చెప్పేది, ప్రజలు చెప్పేది. ఎక్కువ వినగలిగి మాటల్లో చూపించడం కాదు, చేతల్లో చూపించగల శక్తి లిజన్ మోర్ టాక్ లెస్ అనేది అనమాట. పెద్ద చెవులకి చిన్న నోటికి సింబాలిజం. ఒక్కొక్క సింబాలిజం బట్టి మీకు అర్థమవుతుందన్నమాట. అంచేత సాఫ్ట్ స్కిల్స్లో, కమ్యూనికేషన్ స్కిల్స్లో లిజనింగ్ స్కిల్స్ అని ఉంటుంది. ఎదురోళ్ళు ఏం చెప్పారో కరెక్ట్గా అర్థం యాక్టివ్ లిజనింగ్ అంటాం. ఎదురోళ్ళు ఏం చెప్పారో కరెక్ట్గా అర్థం చేసుకోగలిగితేనే అండర్స్టాండ్ అనమాట. ఎదురోళ్ళు నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, ముందు అదలోళ్ళు అర్థం చేసుకోవడానికి రెండు చేతులు కరెక్ట్గా పెట్టి యాక్టివ్ లిజనింగ్ చేయాలనేది లిజనింగ్ స్కిల్స్లో, సాఫ్ట్ స్కిల్స్లో ప్రధానమైనది లిజనింగ్. కమ్యూనికేషన్ స్కిల్స్లో కూడా లిజనింగ్ స్కిల్స్కి చాలా ఇంపార్టెన్స్ రోల్ ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా చదవాలి, ఎన్ని మార్కులు తెచ్చుకోవాలి అదే ఆలోచిస్తాం, కానీ లిజనింగ్ స్కిల్ గురించి ఎవ్వరు కూడా పట్టించుకోరు కాక పట్టించుకోరు. అది దానికి సంబంధించింది అనమాట. ఒకటి తొండం అండి. చూడండి, వాడు వాసన చూసి పసిగట్టేస్తాడంటారు, పెర్సీవింగ్ కెపాసిటీ అనమాట. అంటే ఎప్పుడైనా సరే మంచి చెడు విచక్షణ, తప్పు ఒప్పు విచక్షణ, ఏది చేయాలి ఏది చేయకూడదు అంటే సునిశ్చితంగా వాసన చూసి పసిగట్టేస్తాడంటారు చూసారా, అలాగా డిస్క్రిమినేటింగ్ పవర్తో సహా ఉండగలగడం అన్నది ఈ తొండానికి అర్థం. ఏకదంతము సాధారణంగా నాగలికి అర్థం అనమాట, నాగలికి అర్థం. సో మనకు హార్వెస్టింగ్లో నాగలి యూజ్ చేస్తుంటారు. బట్ వ్యక్తిత్వ వికాసంలో మీరు ఆ హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి అనేది చెప్పడానికి ఈ నాగలికి సింబాలిజం. పెద్ద పట్టు ఉంటుందండి. ఎన్ని ఎన్ని క్రిటిసిజమ్స్, క్రిటిసైజ్, చిన్నదాన్ని పెద్ద చేసి బాధపడుతూ కూర్చోకుండా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పేసి ఎంతమంది నీ మీద రాళ్ళు వేసినా ఆ రాళ్ళు కలెక్ట్ చేసుకుని ఇల్లు కట్టుకో. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటే digest your criticism, digest your negative comments. ఎవరు ఎన్ని అన్నా సరే నువ్వు బాధపడుతూ తల్లా పెట్టుకోకు, శుభ్రంగా జీర్ణం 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 వాతాపి జీర్ణం అంటే అదనమాట.
ఇంకా తర్వాత ఒక చేతిలో పన్నీర్ బాటు, రెండో చేతిలో లడ్డూలు ఉంటాయి. లడ్డూలు అంటే రివార్డ్స్ అన్నమాట. మీ కింద వాళ్ళు కానీ, మీ పిల్లలు కానీ, మీ బాస్ సబార్డినేట్స్ కానీ, అమ్మ పిల్లలకు కానీ, తల్లిదండ్రులు నాన్న పిల్లలకు కానీ ఏదైనా మంచి జరిగినప్పుడు లేదంటే ప్రోత్సాహంగానో లడ్డూలు ఇవ్వడం అంటే స్వీట్స్ కావచ్చు or any any form of rewards. ఈ కాలంలో ముందే ఐఫోన్లు కొని ఇచ్చేస్తున్నారండి. వాళ్ళు అడక్క ముందే అడిగారా లేదో చూడకుండా ఐఫోన్లు ఇచ్చేస్తున్నారు. అది రివార్డ్ కాదండి, వాళ్ళు తగలెట్టే ఒక కానుక అది. ఈ కానుకలు, రివార్డ్స్, లేదంటే బహుమతులు, లేదంటే స్వీట్ల పేరుతో వచ్చే లడ్డూలు ప్రోత్సాహకాలు అనమాట. ఇన్సెంటివ్స్ కింద లెక్క. ప్రతి ఆర్గనైజేషన్లో ఈ ఇన్సెంటివ్స్ ఉంటాయి. ఈ ప్రోత్సాహకాలు అనేది ఎవరు లీడర్ కావాలనుకుంటున్నారో వాళ్ళు అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి వాడుకోవడం రావాలి. రెండో పక్కన పన్నీర్ బాటిల్ ఉంటుంది, ప్రశంస, ఎప్రిషియేషన్. మనకి ఎప్పుడు డిప్రిషియేషన్ అలవాటు, కోడిగుడ్లు గేకలు పీకడం అలవాటు. ఎవరైనా మంచి చేసినప్పుడు you did good job, you have done good job అని అనమండి. వాడికి ఏ విధంగా కోడిగుడ్లు పీకాలని చూస్తుంటాం. ఎప్పుడు ఎక్కడ అవకాశం వచ్చినా సరే ఎప్రిషియేట్ అదర్స్, అభినందన, అభినింద నీచ్ కమీన కూతే వద్దు. ఎప్రిషియేట్ అదర్స్, భార్యను భర్త, భర్తను భార్య, పిల్లలు తల్లి, తల్లిదండ్రులు పిల్లలు, సమాజంలో ఫ్రెండ్స్, స్నేహితులు, ఒక బాస్ ఉన్నప్పుడు సబార్డినేట్స్ని వాళ్ళు చేసిన పనిని గుర్తించండి, ఎప్రిషియేట్ చేయండి. ఇంకో దాంట్లో అకౌంట్ బుక్ ఉంటుందండి. నువ్వు చేసే ప్రతి పనికి అకౌంటబిలిటీ, ఖర్చులు లెక్క చూసుకో, చేసే పని కరెక్ట్గా చూడు, మాట్లాడే పని కరెక్ట్గా ఉందో లేదో చూడు, ఏ పని చేసినా సరే అకౌంటబిలిటీ, పూర్తిగా లెక్క పత్రం అంటారు చూసారా, అలాగా ఉండగలగడం అనేది చాలా చాలా ప్రధానమైనది. రెండో పక్కన ఒక చిన్న వెపన్ లాగా ఉంటుంది. అంటే నీకు ఏది ఎగనెస్ట్గా ఉన్నా, మరొకటి ఉన్నా, కష్టంగా ఉన్నా, బాధగా ఉన్నా సరే ఆ ఆ ఈవిల్స్ అన్నింటిని కూడా తోచుకుని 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 కింద మనకి చీడపీడలు వచ్చినప్పుడు కలుపు ఎలా తీస్తామో ఆ కలుపు తీసినట్టుగా నీ నెగిటివ్ థింకింగ్ని క్లీన్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఫార్వర్డ్ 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 ముందుకు వెళ్ళిపో పో, అక్కడ ఆగపోద్దు, స్టక్ అవ్వద్దు, ముందుకు వెళ్ళిపో, చెత్తను క్లీన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపో. చిన్న చుంచు ఉంటుందండి ఎలక. ఎలకకు అర్థం ఏంటంటే కుదురులేని ఎలక కుదురుగా కూర్చుంటుంది. మనసు కూడా అసలు కుదురుగా కూర్చోదండి. ఎటో వెళ్ళిపోయింది మనస్సు, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. అటువంటి మనసు ఎలుకను కూడా, ఎలుక కుదురులేదని కూడా చక్కగా వినయంగా కూర్చుంటారనమాట. ఒక బాస్ సబార్డినేట్ దగ్గర సబార్డినేట్ బాస్ దగ్గర ఎలా ఉండాలో ఒక వినయం చెప్తుంది. నువ్వు ఎంత ఎదిగినా సరే ఒదిగే ఉండాలి, కుదురులోని ఎలకని కిందక. కేడర్ కూడా కుదురుగా ఉండరండి, పిల్లలు కూడా కుదురుగా ఉండరండి. వాళ్ళని కుదురులోకి తెచ్చి వినయంతో, హంబుల్నెస్, హ్యూమిలిటీతో ఉండడం ఎలాగో చెప్పే సీన్ ఏంటంటే సుంచు లేకపోతే ఎలక అనమాట. ఎలక ఇంకో మీనింగ్ ఉంది. ఎంత తక్కువ ప్లేస్ దొరికినా సరే ఏదో విధంగా ఇటు నుంచి అటుకు వెళ్ళి పోయి వస్తుంది. ఎట్టి పరిస్థితులను కూడా ఆగదండి, ఏదో విధంగా వెళ్ళిపోతుంది అనమాట. అసలు దారి లేకపోయినా సరే దారి చూసుకుని వెళ్ళిపోతుంటుంది. ఆ దారి దారి చూపిన దేవత అన్న పాటలాగే ఇది చిన్న కన్నం దొరికితే ఆ కన్నంలోంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. ఒక లీడర్ ఏంటంటే తనకి ఏ సౌకర్యాలు లేకపోయినా, ఏ పరిస్థితులు అనుకూలించకపోయినా సరే తను వెళ్ళాలి అనుకుంటే ఒక ఎలకలాగా దూసుకుని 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 పోగలడు. Who lead the group is leader, who follows the leader is a cadre. You want to be leader or a cadre అంటే I want to be leader అని అందరూ అంటారు. కానీ క్వాలిటీస్ ఉండాలి కదా, ఉంటేనే అదనమాట. సింహాసనానికి అర్థం ఏంటంటే నువ్వు ఒక లెవెల్ ఎదగడానికి చక్రవర్తిలాగా గొప్పగా ఒక సామ్రాజ్యానికి థింకింగ్ బిగ్, పెద్ద హెడ్ కూడా అదే అర్థం, మ్యాజిక్ పవర్ థింకింగ్ బిగ్ అని. పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకో, dream big, dream big, achieve big. సింహాసనం కూడా అంతే. నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళి నువ్వు సారీ చక్రవర్తిగా మహారాజులా నీ నీ రంగంలో నువ్వు గొప్పవాడు అవ్వాలి. అమ్మ అయితే ఇంటిని, ఫాదర్ అయితే ఇంటిని, ఆరు ఆఫీసులో పనిచేస్తే ఆఫీస్ని, లేదనుకుంటే ఒక ఉద్యోగంలో ఉంటే ఉద్యోగం, వ్యాపారంలో ఉంటే ఉద్యోగంలో అత్యంత ఒక ఒక లాటరల్గా, హారిజంటల్గా, వెర్టికల్గా నువ్వు ఎదిగి ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సాధించడం అనమాట. పైన కిరీటం ఉంటుంది. It is a self respect అనమాట. నువ్వు ముఖ్యంగా ప్రధానమైనది ఏంటంటే రెస్పెక్ట్ అని పోకూడదండి. Self esteem, self respect, self image, ఆత్మగౌరవం అస్సలు పోగొట్టుకోకూడదు. అది పోయిందంటే నువ్వు నువ్వు కాదు, వాళ్ళకే గిల్టీ ఫీలింగ్స్, సిన్ ఫీలింగ్స్, బాధలు, సరిగ్గా ఉండకపోవడం, ఆత్మన్యూనత, ఇవన్నీ వస్తాయన్నమాట. అది ఇలాగా మళ్ళీ తిరిగి పక్కన సిద్ధి, ఒక పక్కన బుద్ధి ఉంటాయి. సిద్ధి బుద్ధి అంటే గణనాయ గణనాయకుడు అని అర్థం. అంటే బెటాలియన్ వన్, బెటాలియన్ టూ అంటే టీమ్ బిల్డింగ్. నువ్వు ఎంత పైకి వెళ్ళాలన్నా సరే నువ్వు ఒక్కడో చేస్తే కుదరదు, నీకంటూ ఒక టీం కావాలి, టీం కావాలి. టీం అంటే ఏంటి? మీకు ఎప్పుడు కూడా together each one achieve more అని టీం అంటే అర్థం. Together each one achieve more అని. సో ఈ ఈ ఈ టీము బాగా పనిచేయాలి, ఈ టీము బాగా చేయాలి. ఆ ఇద్దరు టీములు మీరు గణనాయకుడు అంటే అదే గణాలకు అధినేత అని అర్థం, టీం లీడర్ అని అర్థం. మీ కింద వాళ్ళని కూడా team A, team B, team C, team A కింద విడదీసి ఆ టీముని నాయకత్వం వహించి వాళ్ళని ముందుకెళ్ళేటట్టుగా చేయగలగడమే ఈ టీం ప్లేయరు, టీం బిల్డింగ్ యొక్క గొప్ప లక్షణం. ఇలాగా ఎన్నో మీనింగ్స్ ఉన్నాయండి. ఇంకా ఇంకా చాలా ఉంది. నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో సుమారు అరవై స్లైడ్స్ ఉంటాయి. తొమ్మిదో పదో ఉన్నాయి నాకు power point presentations, management qualities, leadership qualities, self management qualities, family management qualities, ఇవన్నీ కూడా ఒక nine ten power point presentations only on వినాయకుడు-వ్యక్తిత్వ వికాసం, విక్టరీ నాయకుడి మీద ఉన్నాయి. అరవై యాభై స్లైడ్స్ ఉంటాయి. త్రీ టు ఫోర్ అవర్స్ నేను క్లాస్ చెప్తాను. సో బ్రీఫ్గా చెప్పగలిగింది చెప్పేస్తాను. ఇంకా చాలా ఉంది చెప్పి కొలిది ఇంకా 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 ఫిలాసఫీ మేనేజ్మెంట్లు ఉంటూనే ఉంటుంది. ఇది నచ్చిందనుకోండి ఓ లైక్ పెట్టండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి, మీకు ఏం కావాలో అది కూడా రాయండి. మీకు ఇది Subscribe చేయండి, ఎక్కువ మందితో Subscribe చేయించండి, షేర్ చేయండి మీ వాట వాట్సాప్ స్టేటస్లోని, మీ సోషల్ మీడియాలో కానీ. ఎక్కువ రావాలంటే ఎక్కువ మీ నుంచి కూడా కొంచెం నాకు ఇన్స్పిరేషన్ కావాలి. నేను మీకు ఇస్తున్నాను కదా ఇన్స్పిరేషను, తిరిగి రెసిప్రొకేషన్ కావాలి. ఇచ్చానమ్మ వాయినం, పుచ్చుకున్నానమ్మ వాయినం కింద లెక్క ఉందిలే. మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.